Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, నిద్రలేచిన తర్వాత మొట్టమొదటి వార్తగా ఇది చెప్పండి. డ లెక్కలేనంత డబ్బు అనేది మనకు చేరుతుంది. ఆ వార్త ఏంటి, మనం నిద్రలేవగానే చెప్పవలసిన మాట ఏంటి అని ఈ వీడియోలో చూద్దాం. తప్పకుండా ఏదైనా సరే మనం నమ్మకం అనేది మన మనసులో స్ట్రాంగ్గా నిలబెట్టుకున్నాము, స్ట్రాంగ్గా పదివపరుచుకున్నామంటే అది తప్పకుండా మనకి జరిగే తీరుతుంది. అలాగా మనం ఏదైనా సరే మనం ఉదయాన్నే నిద్రలేవగానే ఒక పనిని చెప్పినప్పుడు ఆ రోజంతా మనకు మంచి శకునంగా ఉంటుంది. అది ఎక్కడో జరుగుతుంది, మనకి ఏదో ఎదురవుతుంది అనుకోకుండా మన మనకి మనమే ఒక విషయాన్ని తయారు చేసుకున్నట్టు, మనకు మనమే ఒక విషయాన్ని సృష్టించుకున్నట్లు జరిగినప్పుడు ఏంటంటే మనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా రోజంతా సంతోషంగా ఉంటుంది. ఇలాగా ఈ మాట వచ్చి కంటిన్యూగా ఒక నలభై ఎనిమిది రోజులు అనేది చెప్పుకున్నప్పుడు మనకు డబ్బు అనేది ఎక్కువగా చేరుతుందంటే తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఒక మాట మనకు డబ్బు ఎక్కువగా చేర్చడానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. అందువల్ల మనం నమ్మే మన బాబాగారు కానివ్వండి, మన varahi అమ్మ దయ వల్ల ఇప్పుడు చెప్పబోయే వార్తని మనం ఉదయాన్నే నిద్రలేవగానే చెప్పుకున్నట్లయితే ఒక రెండు నిమిషాలు లేకపోతే ఒక్క నిమిషం మీరు గట్టిగా చెప్పుకున్నా సరే, మనసులో చెప్పుకున్నా సరే ఫలితం అనేది మంచిగా ఉంటుంది. ఆ యొక్క ఒక మాట మీరు ఒక నలభై ఎనిమిది రోజులు కంటిన్యూగా చెప్పుకొని చూడండి, మీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో. మెయిన్ డబ్బు విషయం, మీ అప్పులు తీరటం, మీరు ఏదైనా సరే ఒక విషయం జరగాలి అనుకున్నప్పుడు దానికి ఆటంకం లేకుండా డబ్బులు అనేది సమకూరటం, ఇట్లాగా మనకు వ్యాపార అభివృద్ధి అనేది ఉండటం, మనం చేసే పనిలో మంచి అభివృద్ధి అనేది కలగటం. ఇప్పుడు ఒక ఎంప్లాయీస్ అనుకోండి, వాళ్ళకి మంచి శాలరీస్, ఇంక్రిమెంట్లు ఇవి అన్నీ కలుగుతాయి. అంతేకాకుండా బోనస్లు రావటం, ఇలాగ ఏదో ఒక రూపంలో మంచి డబ్బు అనేది మన కళ్ళ చూస్తూ ఉంటామన్నమాట. అలాగే వ్యాపారం చేసే వాళ్ళకైతే మంచి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఏదైనా అప్పులు తీరాలి అని చెప్పి ఒక సంకల్పంతో ప్రతిరోజు ఒక నలభై ఎనిమిది రోజులు కానీ కంటిన్యూగా ఎలాంటి ఆటంకం లేకుండా, అంటే మధ్యలో బ్రేక్ అనేది ఇవ్వకుండా చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీ అప్పులు త అతి త్వరగా తీరిపోతాయి అన్నమాట. ఒక సంకల్పం చేసుకున్న ఒక ప్రార్థన అనేది మనం అనుకున్నాం అనుకోండి జరగాలని, ఆ కోరిక బేస్ చేసి కూడా మనం ఈ యొక్క వార్తను అనేది చెప్పుకోవచ్చు అనమాట. తప్పకుండా కంటిన్యూగా చెప్పుకోండి. ఈ నలభై ఎనిమిది రోజులైనా తర్వాత చెప్పుకోకూడదంటే అలా కాదు, ఎప్పుడైనా సరే మనం లైఫ్ లాంగ్ కూడా చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ మాట నిద్రలేవగానే ఈ మాట చెప్పుకోవటానికి చాలామంది అయ్యో స్నానం చేయాలి, మేము రాత్రి నాన్ వెజ్ తినేసాం, ఇప్పుడు ఇంకా పని ఉండాది, స్నానం చేసి చేయాలేమో, ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి లేకుండా పీరియడ్స్ టైంలో అయినా సరే, లేకపోతే మనం నాన్ వెజ్ రాత్రి తినుండా తినున్నా సరే, అలాగే మనం నిద్ర లేచిన వెంటనే గిలిగా అలాంటివి ఏమీ లేకుండా, ఎలాంటి రూల్స్ ఫార్మాలిటీస్ ఏం లేకుండా మనం నిద్రలేవగానే చక్కగా చెప్పుకొని మన పనులు అనేది మనం చూసుకున్నట్లయితే ఆ రోజంతా మనకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా ఉంటుంది. అలాగా ఒక కోరిక బేస్ చేసి మనం ఈ ఒక్క మాటని నలభై ఎనిమిది రోజులు కంటిన్యూగా చెప్పుకున్నప్పుడు మనకు ధన ఆకర్షణ శక్తి అనేది తప్పకుండా కలుగుతుంది. మనకు ఎప్పుడు చేతిలో డబ్బులు ఉండటం, మునుపటి కంటే మంచిగా డబ్బు మనకు మనకు మనం ఎక్కువగా కళ్ళతో చూస్తూ ఉంటాం అన్నమాట. మనకు ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక ఆ వార్త ఏంటి, ఆ వార్తని మనం తప్పకుండా ఒక రెండు నిమిషాలైనా సరే చెప్పుకోవాలండి. లేవగానే చెప్పుకోవాలి. ఆ మాట ఏంటి అంటే, లక్ష్మీ కటాక్షం ఆరంభమైనది, లక్ష్మీ కటాక్షం ఆరంభమైనది, లక్ష్మీ కటాక్షం ఆరంభమైనది. ఇలాగ ఒక టూ మినిట్స్ అనేది చెప్పుకోండి. లేకపోతే ఒక యాభై ఒక్క సార్లు, యాభై ఏడు సార్లు అయినా సరే చెప్పుకొని తర్వాత మీ పనులు అనేది మీరు స్టార్ట్ చేసేయచ్చు. లేవగానే మీరు చెప్పుకోవాలన్నమాట. లేవగానే మీకు గుర్తు రావాలి ఈ మాట అనేది తప్పకుండా నేను స్టార్ట్ చేయాలని చెప్పి మీకు మనసులో గుర్తుండిపోవాలన్నమాట. అలాగా మనం లక్ష్మీ కటాక్షం ఆరంభమైనది అని మనం లేవగానే చెప్పుకున్నప్పుడు మన మనసులో అది ఆళంగా బాగా పదిపరుచుకుంటుందన్నమాట. ఆ మాటని మనం చెప్పుకున్న ఆ రోజంతా మనకు కలిసి వస్తుంది. ఇలాగ నలభై ఎనిమిది రోజులు కంటిన్యూగా చెప్పుకున్నప్పుడు మనకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది జరుగుతుంది. ఈ మాటలో మనం చెప్పుకొని మనం చెప్పే ఈ మాటలు కానివ్వండి, ఏదైనా చిన్న పరిహారాలు కానివ్వండి, ఎలాంటి కష్టమైనవి ఉండవు. అంతేకాకుండా ఖర్చుతో కూడినవి ఉండవు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గ ఏంటి, మనం కొంచెం ఇంట్రెస్ట్ చూపించాలి. అంతేకాకుండా కొంచెం ఒక రెండు నిమిషాలు టైం అనేది కేటాయించినట్లయితే మనం చేసే పనిలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇవి చేసేసి గమ్ముగా ఉంటే డబ్బులు వచ్చేస్తాయంటే కాదండి, మనం చేసే పని అనేది సక్సెస్ఫుల్గా కావటానికి మనకు ప్రతిరోజు మన జీవితం అనేది మంచిగా లక్ష్మీ మార్గంలో చూపించటానికి ఇలాంటి మాటలు అనేవి మనం పదే పదే పఠిస్తూ ఉన్నప్పుడు మనకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే ఈ లక్ష్మీ కటాక్షం ఆరంభమైనది ఈ మాటను మనం ఉదయాన్నే చెప్పుకున్నప్పుడు మనకు ఆ రోజంతా లక్ష్మీ కటాక్షం శుభదినంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ మాటలోనే మనకు లక్ష్మీదేవి ఉంది కాబట్టి చెప్పుకోవటంలో ఎటువంటి తప్పు లేదండి. మనం నోటితోనే చెప్పుకోవచ్చు, లే అదే శబ్దంగా చెప్పుకోవచ్చు, లేకపోతే మనసులో కూడా చెప్పుకున్నా అదే ఫలితం ఉంటుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చిన్న మాట మన జీవితానికి ఒక మంచి బాట చూపిస్తుంది అనే నమ్మకంతో ప్రతి ఒక్కరూ చెప్పుకుంటారు అని చెప్పుకొని మంచి డబ్బుగా ధనవంతులు అవుతారు, మంచిగా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటారు, ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి నుంచి నేను కూడా ఈ యొక్క మాటని స్టార్ట్ చేయబోతున్నానండి. నాతోటి మీరు స్టార్ట్ చేయండి. మంచి ఆర్థిక ఆర్థికంగా మెరుగుపడండి, లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi మాత.